జై శ్రీకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
This is Satarupa, who's a successful model. You've been on the cover of Vogue, and you've been a member of the Krishna movement for eight years.
Working in most of our temples in Europe, India and America, and it has only been
ఇప్పుడు ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో మనము ఒక గొప్ప విదేశీ మోడల్ యాన్ షాఫర్స్ గురించి తెలుసుకుందాం. యాన్ షాఫర్స్ తన ఆడంబరమైన జీవితాన్ని త్యజించి శ్రీకృష్ణుడి భక్తురాలిగా శ్రీకృష్ణ సేవలో గడుపుతున్న పుణ్యాత్మురాలు. అంతకు ముందు మనము భక్తి వేదాంత శ్రీలా ప్రభుపాద గారికి పాదాభివందనాలు చేయాలి. గురువుగారి అపార కృషి వలన భగవద్గీత నేడు ఎనభై రెండు భాషల్లోకి అనువదింపబడి ప్రపంచంలోని అన్ని మూలలకు చేరింది. శ్రీమద్ భగవద్గీత ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది విదేశీయులను హిందూ ధర్మాన్ని స్వీకరించేందుకు ప్రేరేపించిన ఒక అద్భుతమైన గ్రంథం. ఇంగ్లాండ్లోని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ మరియు అమెరికాలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో భగవద్గీత గ్రంథాన్ని చదవడం తప్పనిసరి చేశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ముస్లిం దేశాల్లో కూడా పాఠశాల సిలబస్లో భగవద్గీతను చేర్చారు. యాన్ షాఫర్స్ ఆడంబరమైన జీవితాన్ని జీవించారు. ప్రసిద్ధ డచ్ రంగస్థల కుటుంబంలో జన్మించారు. ఆరేళ్ల వయసులో డానిష్ రాయల్ బ్యాలెట్లోకి ప్రవేశించారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో మిస్ డెన్మార్క్ కిరీటాన్ని సొంతం చేసుకున్నారు. తరువాత ఫ్యాషన్ రంగంలో ఎంతగానో రాణించారు. ప్రముఖ వోగ్ మ్యాగజైన్ కవర్ పైన తన ముఖ చిత్రంతో ఇంకా ఫేమస్ అయ్యారు. యూరప్ దేశాలలో ఎన్నో మ్యాగజైన్ కవర్ల పైన యాన్ షాఫర్స్ ముఖ చిత్రాలు కనిపించేవి. యాన్ షాఫర్స్ సినిమాల్లో కూడా నటించారు. యాన్ షాఫర్స్ ఎంతగానో డబ్బు, కీర్తి సంపాదించారు. ప్రముఖ నగరాల్లో ఎన్నో అపార్ట్మెంట్లు కొన్నారు. ప్రపంచంలో ఆమెకు అంటూ అన్ని సంపాదించుకున్నారు. అన్నీ ఉన్నా ఏదో వెలితి, ఆనందం, తృప్తి పూర్తిగా కలగలేదు. దానివల్ల తనకు ఏ సమస్య రాలేదు. ఆమెకు ఆ ఆనందాన్ని కూడా పూర్తిగా అందించడానికి ఆ పరమాత్మ తనకు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్యారిస్లోని ఒక విమానాశ్రయంలో ఒక కృష్ణ భక్తురాలిని పరిచయం చేశారు. ఆ కృష్ణ భక్తురాలు యాన్కి భక్తి యోగా గురించి తెలియజేశారు. ఒక్కసారి ప్యారిస్లోని శ్రీకృష్ణ ఆలయాన్ని దర్శించుకోమని విజ్ఞప్తి చేశారు. మరియు భగవద్గీత పుస్తకాన్ని కూడా ఇచ్చారు. యాన్ షాఫర్స్ రెండు నెలల తర్వాత ప్యారిస్లోని కృష్ణ ఆలయానికి వెళ్లారు. ఆమెకు ఆ ఆలయ పరిసరాలు, ఆలయం ఎంతో ప్రశాంతతను కలిగించాయి. అక్కడ భక్తులు నలుపు తెలుపు, ధనిక పేద ఏ తారతమ్యాలు లేకుండా అందరూ చాలా సింపుల్ వస్త్రాలు ధరించారు. కొందరు చీరలు, దోతులు కూడా ధరించారు. ముఖ్యంగా అందరూ నేలపైన కూర్చొని దేవుడి నామాన్ని కీర్తిస్తున్నారు. ఈ ప్రదేశం మరియు అక్కడి భక్తుల వినయం, అనుకువ, ప్రేమ, సేవ అన్నీ తనకు ఒక గొప్ప అనుభూతి కలిగించాయి.
వెంటనే తాను అక్కడ ఉన్న గురువుగారు భగవాన్ గోస్వామిని కలిసి తాను యోగా చేయాలనుకుంటున్నాను అన్నారు. అందుకు గురువుగారు హరే కృష్ణ అని జపించమని అన్నారు. భగవంతుని నామం దేవునికి భిన్నమైంది కాదని, భగవంతుని పవిత్ర నామం జపించడం వలన ఆ భగవంతుడితో ప్రత్యక్ష సంబంధం ఏర్పడుతుంది అని తెలియజేశారు. యాన్ షాఫర్స్ తనకు కొన్ని నిమిషాల సమయం దొరికినప్పుడల్లా దేవుడి నామం జపిస్తుంది. విమానాల్లో, హోటల్ గదుల్లో, ఫోటో సెషన్ల మధ్య తనకు ఎప్పుడు సమయం దొరికినా తాను వెంటనే జపమాలతో కూర్చుంటుంది. పదమూడు సంవత్సరాల వయసులో అలవాటైన ధూమపానం, డ్రగ్స్, ఇంకా ఎన్నో చెడు వ్యసనాలు దేవుడి పవిత్ర నామం జపించడం వలన దూరం పెట్టగలిగాను అని గర్వంగా చెబుతుంది. రోజుకు పదహారు మార్లు జపమాలను పూర్తి చేస్తుంది. తాను ఎంతో ఉల్లాసంగా ఉండగలుగుతున్నాను అని అంటారు. వెస్టర్న్ కల్చర్, వెస్టర్న్ డ్రెస్, పార్టీస్లో దొరకని ఆనందం, తృప్తి దేవుడి ఆలయంలో, ఆలయాన్ని ఊడ్చి తుడిచి శుభ్రంగా పెట్టే సమయంలో దొరుకుతుంది అని అంటారు. భారతీయ చీరకట్టుతో నిరాడంబరంగా శ్రీకృష్ణ సేవకురాలిగా జీవించటం ఇచ్చిన ఆనందం తనకి ప్రముఖ మ్యాగజైన్ ముఖ చిత్రంతో మరియు ఎంతో ఆడంబరమైన జీవితం కూడా ఇవ్వలేదు అని చెబుతున్నారు. తన పీక్ కెరియర్ను పక్కకు పెట్టి శ్రీకృష్ణుడి భక్తిలో జీవించారు. అక్కడి భక్తులకు ఆహారం చేసి పెట్టేవారు. రోజుకు వందకు పైగా భక్తులకు ఆహారం వండి పెట్టేవారు. గుడిని శుభ్రం చేయడం, దేవుడిని పూలతో అలంకరించడం, ఇంకా ఎన్నో భగవంతుడి సేవా కార్యక్రమాలు చేసేవారు. ఆలయ అభివృద్ధి పనులకు, ఆలయ కార్యక్రమాలకు డబ్బు అందించాలి అనే మంచి ఉద్దేశంతో మరలా తన కెరియర్ని సాగించారు. తన సంపాదనలో, ఆస్తిలో సగభాగం పైన కృష్ణ ఆలయాలకు అందించారు. యాన్ షాఫర్స్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో భారతదేశానికి బృందావన్ దర్శించుకోవడానికి వచ్చారు. నిజమైన భక్తితో భగవంతుడి సేవలో తన జీవితాన్ని ఆనందంగా జీవిస్తున్న ఈ అందమైన మంచి మనసు ఉన్న కృష్ణ భక్తురాలికి పాదాభివందనాలు. ఫ్రెండ్స్, ప్రతి హిందువు తప్పక తెలుసుకోవలసిన గొప్ప భక్తురాలు యాన్ షాఫర్స్. తాను తన భవ్యమైన జీవితం సనాతన ధర్మంలోని ఆధ్యాత్మికత కోసం సంతోషంగా త్యాగం చేశారు. అన్నీ ఉన్నవారు అన్నిటిని వదులుకొని నిరాడంబరంగా, నిశ్చలమైన భక్తితో, నిస్వార్థంగా దైవ కార్యక్రమాలు చేస్తూ అందరూ బాగుండాలి అని సర్వవేళలో ఆ భగవంతుడిని ప్రార్థిస్తుంటారు. అలాంటి పుణ్యాత్ముల పుణ్యఫలం వలన నేటికి ఈ భూమి మీద ధర్మం పచ్చగా మరియు ఎందరో సంతోషంగా జీవించగలుగుతున్నారు. అందరికీ శుభం కలగాలి, అందరూ బాగుండాలి, ప్రపంచం అంతా శాంతి సంతోషాలతో నిండి ఉండాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.